నాకు లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ వేరే ఇలానే రేగి తోట వేసిన ఆయన ఒక ఆయన చెప్పాడు, ఇలా Mutate కంపెనీది ఉంది బాగుంటుంది అని అంటే నేనే మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి మీ దగ్గరకు వచ్చి Praanya ఒకటి, చీటా ఒకటి రెండు తెచ్చి బిఫోర్ లాస్ట్ ఇయర్ వాడానండి. ఇప్పటికి 9 టన్నుల దాకా కోసానండి. ఇంకా 4 టన్నులు కాపు వస్తుందని అనుకుంటున్నాము. 35 ఎకరమే ఉంది. జరిగిన సంవత్సరం మళ్ళీ నాకు ఫోన్ నెంబర్ కానీ ఏమీ లేక వాడలేకపోయాను నేను. లాస్ట్ ఇయర్ నాకు మొత్తం కలిపిన 7-7.5 టన్నుల కంటే కాలేదు. బిఫోర్ లాస్ట్ ఇయర్ మటుకు లెక్క రాయలేదు, కానీ ఇదే రకంగా కాపు కానీ ఏదైనా కానీ బాగా వచ్చింది. నేను వాడటమే కాకుండా వేరే ఆయన కూడా ఇట్లానే ఒక అరెకరం వేస్తే ఆయన చేత కూడా వాడిచ్చాను. ఆయన బాగానే ఉందని అంటున్నారు. కాయ లావది వచ్చింది, బాగుంది, పూత అది నిలబడదని చెప్తున్నారు. Praanya చీటా వాడిన సంవత్సరం కలర్ వచ్చింది, కాయ ఎల్లో కలర్ వస్తుంది మామూలుగా. ఆ సంవత్సరం కలర్ వచ్చింది, మధ్యలో సంవత్సరం రాలేదు. మళ్ళీ ఈ సంవత్సరం చీటా వాడటం పోవటం వల్ల కానీ ఏదైనా కానీ కలర్ కొంచెం తక్కువగానే ఉంది. మళ్ళీ వచ్చే సంవత్సరం రెండు కలిపి వాడదామని అనుకుంటున్నాం. ఇప్పుడు బాగా వారం రోజులు వర్షాలు పడ్డాయి ఒకసారి. అప్పుడు నీళ్ళు నిలబడ్డప్పుడు Praanya స్ప్రే చేయటం వల్ల ఏమి మొక్కకేమీ ఇది కాలేదు, బాగా చక్కగా ఆపాటే ఉండిపోయింది మొక్క. ఎక్కువ రోజులు గ్రీనిష్గా ఉండటము, పూత పిందె నిలబడటము, బాగా ఎక్కువగా నిలబడటం, వర్షాలు పడ్డప్పుడు డ్రాపింగ్ తక్కువగా, చాలా తక్కువగా ఉండటం.
లేక
లాస్ట్ ఇయర్ విపరీతంగా డ్రాప్ అయింది వర్షాలు పడ్డప్పుడు. ఈ సంవత్సరం అది లేదు. మళ్ళీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా అంతే, డ్రాపింగ్ కాలేదు.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం తుళ్ళూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు శ్రీధర గారు ఉన్నారు. శ్రీధర గారు మన Mutate కంపెనీ Praanya స్ప్రే చేస్తున్నారు. తన ఒక ఎకరం తోటలో కొన్ని రకాల పండ్ల మొక్కలు పెట్టారు. దాంట్లో రేగి మొక్కలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలు పెట్టి వాడుతున్నారు, దీని మనం Praanya వాడినప్పుడు ఏమేమి మార్పులు గమనించారనే విషయాన్ని తన మాటల్లో తెలుసుకుందాము. మీరు Mutate కంపెనీ Praanya స్ప్రే చేస్తున్నారు కదా, అసలు మొదలు ఎలా తెలుసుకున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు, ఈ పంట వయసు అసలు మొక్క పెట్టి ఎన్ని సంవత్సరాలు, ఇట్లా కొన్ని విషయాలు.
అవును, 4 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి ఇది. నాకు లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ వేరే ఇలానే రేగి తోట వేసిన ఆయన ఒక ఆయన చెప్పాడు, ఇలా Mutate కంపెనీది ఉంది బాగుంటుంది అని అంటే నేనే మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి మీ దగ్గరకు వచ్చి Praanya ఒకటి, చీటా ఒకటి రెండు తెచ్చి బిఫోర్ లాస్ట్ ఇయర్ వాడానండి. బాగుంది, ఈల్డింగ్ కానీ పూత కానీ పిండి కానీ అంతా బాగుంది. అయితే ఆ సంవత్సరం ఎంత కాపు వచ్చిందనేది నేనైతే లెక్కేయలేదు, బాగా వచ్చింది. జరిగిన సంవత్సరం మళ్ళీ వాడటానికి మీరు నాకు ఫోన్ నెంబర్ కానీ ఏమీ లేక వాడలేకపోయాను నేను. నాకు ఈల్డింగ్ అది తగ్గింది బాగా. మళ్ళీ ఈ సంవత్సరం Praanya ఒకటి వాడాను, తీసుకొచ్చి 5 టైమ్స్ వాడాను నేను ఈ రేగి మొక్కలకి. బాగా పూత నిలబడటం కానీ, పిందె అవటం కానీ, పిందె లావు రావటం కానీ, కాయ అవటం బాగా ఇది అవుతుంది. ఇప్పటికి 9 టన్నుల దాకా కోసానండి. ఇంకా 4 టన్నులు కాపు వస్తుందని అనుకుంటున్నాము.
అంటే మీరు ఏ టైం అప్పుడు మొదలుపెట్టి వాడారు?
పూత వచ్చే టైంలో పూత రాబోతుంది, కొంచెం అక్కడక్కడ కొంచెం సన్నగా కనపడ్డప్పుడు ఫస్ట్ టైం వాడాను ఈ సంవత్సరం. తర్వాత పూత బాగా వచ్చిన తర్వాత సెకండ్ టైం వాడాను. మూడోసారి కాస్త కాపు సన్నగా కాయ అది అయిన తర్వాత మూడోసారి వాడాను. నాలుగోసారి మళ్ళీ వాడాను. బాగా కాయ కొంచెం లావైనా మళ్ళీ పూత లైట్గా వస్తే వాడాను. అది కూడా నిలబడింది, నిలబడి బాగా కాయ అయింది. అదే ఈ సంవత్సరం కాపు మట్టుకి దగ్గర దగ్గర 12-13 టన్నుల పైన అవుద్దని, 13 టన్నులు దాకా అవుతుందని, అది 35 ఎకరమే ఉంది మొత్తం మీద ఉందని అనుకుంటున్నాను. ఇది వాడటం వల్ల నాకు బాగా బెనిఫిట్ జరిగింది. ఈ సంవత్సరం లెక్క రాశాను, ఎంత కోసాను ఏంటనేది. కోస్తేనే నాకు ఇప్పుడు 9 టన్నులు, ఇంకా 4 టన్నులు గట్టిగా అవుతుందని అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ నాకు మొత్తం కలిపిన 7-7.5 టన్నుల కంటే కాలేదు, ఇది వాడలేదు ఆ సంవత్సరం. బిఫోర్ లాస్ట్ ఇయర్ మటుకు లెక్క రాయలేదు, కానీ ఇదే రకంగా కాపు కానీ ఏదైనా కానీ బాగా వచ్చింది. అందువల్ల ఈ కావాలని మళ్ళీ ఈ సంవత్సరం వాళ్ళ మీ వాళ్ళు కన్సల్ట్ అయితే నెంబర్ మరి ఎట్లా తెలిసిందో చేస్తే తీసుకొని వాడాను.
వాడాలి.
నేను వాడటమే కాకుండా వేరే ఆయన కూడా ఇట్లానే ఒక అరెకరం వేస్తే ఆయన చేత కూడా వాడిచ్చాను. ఆయన బాగానే ఉందని అంటున్నారు. కాయ లావది వచ్చింది, బాగుంది, పూత అది నిలబడదని చెప్తున్నారు. వర్షాలు బాగా నీళ్లు నిలబడ్డాయి ఇక్కడ. వర్షాలు అప్పుడు బాగా వారం రోజులు వర్షాలు పడ్డాయి ఒకసారి. అప్పుడు నీళ్లు నిలబడ్డప్పుడు Praanya స్ప్రే చేయటం వల్ల ఏమి మొక్కకేమీ ఇది కాలేదు, బాగా చక్కగా ఆపాటే ఉండిపోయింది మొక్క.
అప్పుడు కాపుకొచ్చున్నాయా తోటలు? తోట అది డ్రాప్ అవటం కానీ ఏమన్నా?
పూత పిండి మీద ఉంది అప్పుడు, ఏదో లైట్గా డ్రాప్ అయింది కానీ బాగానే ఉంది, చాలా వరకు నిలబడింది. అప్పుడు నిలబడకపోతే ఇంత కాపు రాదు కదా మామూలుగా.
ఓకే, అంటే వాడొచ్చు అంటారా వాడుకోవడానికి?
వాడొచ్చండి బాగా. వచ్చే సంవత్సరం చీటా కూడా వాడదామని అనుకుంటున్నాను నేను ప్రాణ్యతో పాటు. తెగుళ్ళకి కొంచెం తెగుళ్ళు కూడా కనపడ్డాయి ఈ సంవత్సరం. సరే, వచ్చే సంవత్సరం అది కూడా వాడతాను. అదొకటన్ను Praanya చీటా వాడిన సంవత్సరం కలర్ వచ్చింది, కాయ ఎల్లో కలర్ వస్తుంది మామూలుగా. ఆ సంవత్సరం కలర్ వచ్చింది, మధ్యలో సంవత్సరం రాలేదు. మళ్ళీ ఈ సంవత్సరం చీటా వాడటం పోవటం వల్ల కానీ ఏదైనా కానీ కలర్ కొంచెం తక్కువగానే ఉంది. మళ్ళీ వచ్చే సంవత్సరం రెండు కలిపి వాడదామని అనుకుంటున్నాను. ఎక్కువ రోజులు గ్రీనిష్గా ఉండటము, పూత పిందె నిలబడటము, బాగా ఎక్కువగా నిలబడటం, వర్షాలు పడ్డప్పుడు డ్రాపింగ్ తక్కువగా, చాలా తక్కువగా ఉండటం.
లేక.
లాస్ట్ ఇయర్ విపరీతంగా డ్రాప్ అయింది వర్షాలు పడ్డప్పుడు. ఈ సంవత్సరం అది లేదు. మళ్ళీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా అంతే డ్రాపింగ్ కాలేదు.